కార్మిక సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతున్న సంఘం సిఐటియు మాత్రమేనని ఆ యూనియన్ ఉపాధ్యక్షులు భూపాల్, రాష్ట్ర కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు అన్నారు. సింగరేణిలో మార్పు కోసం ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేసి సిఐటియుని గెలిపించాలని కార్మికులు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం ఉదయం GDK 2 ఇంక్లైన్ పై, మధ్యాహ్నం 1 ఇంక్లైన్ పై జరిగిన గేట్ మీటింగ్లకు వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. సింగరేణి ఎన్నికల్లో సిఐటియు 12 హామీలతో పోటీ చేస్తున్నట్లు ప్రకటించారు. ప్రధానంగా సొంతింటి కల సాకారం, ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్మెంట్, సింగరేణి కాలనీలలో మౌలిక వసతుల కల్పన, క్యాంటీన్ల ఆధునీకరణ, పని స్థలాల్లో రక్షణ చర్యల మెరుగుదల తదితర హామీలతో కార్మికుల మద్దతు కోరుతున్నట్లు చెప్పారు. ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేసి సిఐటియును గెలిపిస్తే ఇచ్చిన ప్రతి హామీని తప్పక నెరవేరుస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అనేక పోరాటాలు చేసి సీఎంపీఎఫ్ వడ్డీని సాధించామని, కార్మికులకు మంచినీటి సౌకర్యం అందించే విధంగా కృషి చేశామని, కార్మికులకు అనేక హక్కులను సాధించి పెట్టామని వివరించారు.
ఎన్నికలు యథాతథంగా జరపడానికి ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎన్నికలు ఉంటున్నాయి. ఈ సందర్భంగా సిఐటియుగా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఎన్నికల్లో ప్రధానంగా పోటీ చేస్తూ ఉంది. ఈ రామగుండం 1, 2, 3 ప్రాంతంలో పెద్ద ఎత్తున కార్మికుల నుంచి మంచి స్పందన ఉంది. ఎందుకంటే గతంలో ఈ సింగరేణిలో గుర్తింపుగా ఉన్నటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు చేసిన ద్రోహాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, అలాగే మేనేజ్మెంట్ యొక్క లొంగుబాటు వైఖరులు కావచ్చు, ప్రభుత్వ విధానాల్ని ప్రశ్నించకపోవడం కావచ్చు, ఈరోజు కార్మికులంతా కూడా విసిగిపోయి ఉన్నటువంటి పరిస్థితి మనకందరికీ తెలిసిందే. ఈ పరిస్థితులు అందరూ కూడా సిఐటి వైపు చూస్తూ ఉన్నారు. ఉదయించే సూర్యుని గుర్తుపైన ఓటు వేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మరి ఏఐటీసీకి సంబంధించింది గతంలో 3 సార్లు రికగ్నేషన్ సందర్భంలో కూడా వాళ్ళు ఎన్నో అన్యాయాలు చేశారు. ఇక్కడ ఈ కార్మికులకు ద్రోహం చేశారు. మనందరికీ కూడా తెలుసు, 2002వ సంవత్సరం వరకు ఆనాడు డిపెండెంట్ల సమస్య పైన ఆధారపడే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఈ ఏఐటీసీ వాళ్ళే ఒప్పందం చేసుకొని 2002వ సంవత్సరం నుంచి 2018 వరకు డిపెండెంట్లకు ఎవరికి కూడా ఉద్యోగాలు లేని పరిస్థితిని వాళ్ళు కల్పించారు. మేనేజ్మెంట్తో లొంగిపోయి ఆ రకంగా అగ్రిమెంట్ మీద సంతకం పెట్టడం వల్లనే సుమారు 16 సంవత్సరాల పాటు ఈ సింగరేణిలో ఉద్యోగాలు లేకపోవడానికి వాళ్లే కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. అలాగే వాళ్ళు గుర్తింపుగా ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో కార్మికులకు సంబంధించిన వేధింపులు కావచ్చు, హరాస్మెంట్ కావచ్చు, పైరవీలు కావచ్చు, ఇవన్నీ చేస్తూనే ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదే రకంగా సింగరేణిలో 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరగాల్సి ఉంటే 4 ఏళ్ళైనా పర్వాలేదని చెప్పేసి ఈరోజు ఏఐటీసీ వాళ్ళు చెప్తా ఉన్నారు. అదే రకంగా 2 ఓట్ల సిస్టమ్ ఉండాలని చెప్పేసి సిఐటి చెప్తా ఉంటే ఏఐటీసీ వ్యతిరేకిస్తూ ఉన్నది. కాబట్టి ఏఐటీసీ విధానాలు కూడా ప్రభుత్వాలకు, పాలక వర్గాలకు అనుకూలమైన విధానాలు అవలంబిస్తున్నారు కాబట్టి వాళ్ళని ఓడించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఐఎన్టీయూసీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా ఐఎన్టీసీని గెలిపించాలని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. మళ్ళీ గత రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉంటే తెలంగాణకు మేలు జరుగుతుంది సింగరేణికి అని చెప్పేసి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం టీఆర్ఎస్ యూనియన్ రికగ్నేషన్లో దాదాపు 10 సంవత్సరాలు ఉంది. వాళ్ళు ఏం చేశారు? ఈరోజు 29,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సింగరేణికి బకాయి పడితే దాన్ని కనీసం ప్రశ్నించలేని పరిస్థితులు వాళ్ళు ఉన్నట్టు పరిస్థితి మనకు తెలిసిందే. అదే సందర్భంలో ఈరోజు అనేక రకాల అక్రమాలు, అవకతవకలు, నిధుల దుర్వినియోగాలు, ఈరోజు పైరవీలు ఇవన్నీ చేస్తున్న పరిస్థితి మనం చూసాం. సింగరేణి కార్మికులకు అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, 39,700 మందికి మన సంఖ్య పడిపోయింది. 1 లక్ష నుంచి ఇప్పుడు 40,000కు వచ్చాము. ఉద్యోగాలన్నీ పోతా ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఉద్యోగాలు సాధించుకోవాలన్నా, కొత్త బావులు సాధించుకోవాలన్నా, ఉన్న ఉపాధి ఉండాలన్నా ఈరోజు సింగరేణిలో ఉన్నటువంటి అన్ని యూనియన్లు మీరు పరిశీలన చేసుకొని సిఐటి వైపు మీరు నిలబడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సిఐటి యొక్క సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ యొక్క ఎన్నికల గుర్తు ఉదయించే సూర్యుని గుర్తు. ఉదయించే సూర్యుని గుర్తు పైన మర్చిపోకుండా 27వ తేదీ నాడు మీరందరూ కూడా ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి మీకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, రేపు కార్మికులు జడ్జిమెంట్ ఇవ్వాలి. ఈ సింగరేణి భవిష్యత్తుకు ఎవరు కాపాడగలుగుతారు? సింగరేణి కార్మికుల యొక్క హక్కులు, సౌకర్యాలు ఎవరు రక్షించగలుగుతారు? దీని మీద జడ్జిమెంట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన కార్మిక వర్గం మీద ఉంది. ఎన్నికలంటే మందు మాంసం కాదు, ఎన్నికలంటే పార్టీలు కావు, ఎన్నికలంటే 3 రోజుల భాగవతం కాదు. ఈ విషయాన్ని కూడా కార్మిక వర్గం గుర్తించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎన్నికలంటే మన యొక్క భవిష్యత్తు. సిఐటియుగా మేము అభిప్రాయపడుతున్నాం, ఇప్పటి వరకు 6 సార్లు జరిగినటువంటి ఎన్నికల్లో కార్మిక వర్గం ఓడింది, యాజమాన్యం ప్రభుత్వాలు గెలిచినాయి. ఇప్పటి వరకు జరిగిన 6 ఎన్నికల్లో, ఈ 7వసారి ఎన్నికల్లోనైనా కార్మిక వర్గం గెలవాలి, యాజమాన్యం మేనేజ్మెంట్ ఓడిపోవాలి. ఇది మేము కోరుకునేది. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, 6 సార్లు గెలిచినటువంటి ప్రాతినిధ్య సంఘాలు కానివ్వండి, గుర్తింపు యూనియన్ సంఘాలు కానివ్వండి, ఈ సంస్థలు పెంచినాయా తుంచినాయా? 1,08,000 ఓటుతో స్టార్ట్ అయినటువంటి మన ఎన్నికలు 39,000 ఓట్లకు వచ్చేసింది. అంటే 60% మన ఉపాధి తగ్గిపోయింది. సింగరేణిలో 60% ఉపాధి కుంచించుకుపోయింది. మరి ఎవరు గెలిచినట్టు? మేనేజ్మెంట్ ఏదనుకున్నదో, ప్రభుత్వం ఏమనుకున్నదో అవి తూచా తప్పకుండా సింగరేణిలో అమలు చేశారు. ఇప్పుడు అందరూ చెప్తున్నారు, ఎన్నికల మేనిఫెస్టోలు, రంగుల కళలు ఇవన్నీ చూస్తున్నాం, మేము అన్నీ ఏయిస్తాం అని ఇప్పుడు వాగ్దానాలు చేస్తున్నారు. మేము అట్లా చెప్పట్లేదు. మీరు సిఐటియుని గెలిపిస్తే మా శక్తి మేరకు, మాకున్న బలం మేరకు, మాకున్న చిత్తశుద్ధి మేరకు మేము నిజాయితీగా ఈ సంస్థ రక్షణ కోసం, కార్మిక హక్కుల యొక్క సౌకర్యాల కోసం మేము పోరాడతాం.
వేరువేరుగా జరిగిన ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు మెండే శ్రీనివాస్, ఆసరి మహేష్, శివరామరెడ్డి, దుర్గప్రసాద్, బూరు రాములు, తుమ్మ లక్ష్మణ్, శివరామకృష్ణ, రాజు, రాములు తదితరులు పాల్గొన్నారు.